విఆర్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ శంకరయ్యను రాష్ట్ర ప్రభుత్వం డిస్మిస్ చేసింది. విధుల నుంచి పూర్తిగా తొలగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. కర్నూలు డిఐజీగా ఉన్న కోయా ప్రవీణ్ దీనికి అనుగుణంగా ఆదేశాలు ఇచ్చారు. దాంతో ఈ వ్యవహారం చాలా ఆసక్తికరంగా మారుతుంది. CI Shankaraiah చుట్టూ చర్చ జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు అసలు నిలబడేనా అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తోంది. 2019 మార్చి 15 నాడు పులివెందుల్లో మాజీ మంత్రి మాజీ ఎంపీగా ఉన్న వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ సమయంలో శంకరయ్య పులివెందుల సిఐగా పనిచేస్తున్నారు. ఆయన తన విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారు అన్నది ప్రధానమైన అభియోగం. ఈ అభియోగంతో శంకరయ్యను ఇప్పటికే పోలీసులు సస్పెండ్ చేశారు. అంటే ఆయన తన విధి నిర్వహణలో నిర్లక్ష్యం పాటించినందుకు గాను చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన మళ్ళీ విధుల్లో చేరారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024లో మళ్ళీ ఆయన మీద వేటేశారు. ఆయన మీద సస్పెన్షన్ వేటేసి మళ్ళీ కొన్నాళ్లకు తొలగించి విఆర్లో పంపించారు. విఆర్లో అన్నమయ్య జిల్లాలో కొంత పనిచేసిన తర్వాత తాజాగా కడప జిల్లాలో విఆర్లో ఆయన విధులు నిర్వహిస్తున్నారు. ఇలాంటి సిఐ మీద ఇప్పుడు హఠాత్తుగా డిస్మిస్ ఉత్తర్వులు ఇవ్వడం వెనుక ఆయన Chandrababu కి ఇచ్చిన లీగల్ నోటీసే కారణం అనే అనుమానం కలుగుతుంది. ఎవరైనా ఒక అధికారైనా సిబ్బంది అయినా తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ రెండుసార్లు సస్పెన్షన్ చేసి రెండుసార్లు యాక్షన్ తీసుకుని ఆ యాక్షన్ మళ్ళీ రివోక్ చేస్తూ ఆయనకి విధులు అప్పగించిన తర్వాత మరోసారి డిస్మిస్ చేసే అధికారం ఉంటుందా అన్నది ప్రధానమైనటువంటి ప్రశ్న. దాంతోపాటుగా శంకరయ్యకి ఇచ్చిన డిస్మిస్ ఆర్డర్లో కూడా క్రమశిక్షణా చర్యల కింద యాక్షన్ తీసుకున్నాం అన్నట్టుగా పేర్కొన్నారు. క్రమశిక్షణా చర్యల కింద సిబ్బంది మీద సస్పెన్షన్ వేటేస్తారు, లేదంటే సస్పెన్షన్ కొనసాగిస్తూ మరొక ఉత్తర్వులు ఇస్తారు. అంతే తప్ప ఏకంగా విధుల నుంచి తొలగించేసేదానికి క్రమశిక్షణా చర్యలు ఏ మాత్రం సరిపోవు అనే మాట వినిపిస్తోంది. దీంతో పాటుగా ఆయన మీద ఇప్పటికే 2 మార్లు చర్య తీసుకున్న తర్వాత మళ్ళీ అదే నేరానికి మరో శిక్ష వేస్తాం అనేటువంటి రీతిలో ప్రభుత్వం సాగుతున్నటువంటి వైనమే విస్మయకరంగా మారుతుంది. ఈ ప్రభుత్వమే సస్పెన్షన్ వేటేసి, ఈ ప్రభుత్వం మళ్ళీ సస్పెన్షన్ని తొలగించి విధులు అప్పగించి ఇవన్నీ జరిగిన తర్వాత డిస్మిస్ చేసే వరకు రావడానికి కారణమేంటి అనే మాట వినిపిస్తుంది. తాజాగా Telugudesam పార్టీ అనుకూల మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారంగా ఆయన వివేకానందరెడ్డి మర్డర్ సమయంలో అనేక రకాల అక్రమాలకు పాల్పడి నిబంధనలు ఉల్లంఘించి మొత్తం కేసునే తారుమారు చేయడానికి తోడ్పడితే సిబిఐ ఈ కేసును దర్యాప్తు చేస్తుంది. సిబిఐ ఆయన మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. సిబిఐ ఆయన్ని శిక్షించే వరకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ సిబిఐ చేయాల్సిన పని ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు ఎందుకు చేస్తున్నారు అంటే అది మళ్ళీ Chandrababu కి ఇచ్చిన లీగల్ నోటీసే కారణం అనే వరకు వస్తుంది. Chandrababu కి ఆయన 2025 సెప్టెంబర్లో అసెంబ్లీలో సీఎం చేసినటువంటి కామెంట్స్కి గాను 1,45,00,000 రూపాయలకి పరువు నష్టం నోటీసులు పంపించారు. తనకు లేని పోస్టింగ్ ఇచ్చేశారు అన్నట్టుగా అసెంబ్లీ వేదికగా సీఎం చెప్పడాన్ని శంకరయ్య తప్పుపట్టారు. నిజానికి సీఎం అక్కడ అసత్యాలు మాట్లాడారు. ఆయన సత్యదూరమైనటువంటి విషయాన్ని అసెంబ్లీ వేదికగా ప్రస్తావించారు. ఒక సీఎం హోదాలో ఒక పోలీస్ అధికారి గురించి ఏం చెప్పకూడదో అది చెప్పారు ఆయన. సిఐ శంకరయ్యకి డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చిన దాఖలాలు లేవు, కానీ Chandrababu ప్రమోషన్ ఇచ్చినట్టుగా చెప్పారు. అంటే తప్పు చేసింది Chandrababu, అందుకుగాను శంకరయ్య నేరుగా నోటీసులు పంపించారు. ఆ నోటీసులతో కలవరపడిన Chandrababu శంకరయ్య మీద కక్ష సాధింపు కోసమే డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. అదే కారణం అనేటువంటి అభిప్రాయం బలపడుతోంది. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి డిస్మిస్ ఉత్తర్వులు నిలిచేనా అనేది చాలా కీలకమైనటువంటి ప్రశ్న. క్రమశిక్షణా చర్యల కింద ఆయన మీద ఏకంగా డిస్మిస్ ఎలా చేస్తారు అనేది ఒక ప్రశ్న అయితే, ఒకసారి చర్యలు తీసుకుని ఆ తర్వాత వాటిని తొలగించిన తర్వాత మళ్ళీ ఎలా చర్యలు తీసుకుంటారు అనేది మరో ప్రశ్న. ఏపీ పోలీసులు ఎట్లా యాక్షన్లోకి వస్తారు అన్నది ఇంకొక ప్రశ్న. ఇలాంటి అనేక అనేక అంశాలు ముడిపడి ఉన్నటువంటి ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరించి ఆ తర్వాత కంగు తినాల్సిన పరిస్థితిని కొని తెచ్చుకుంటుందా అనే మాట వినిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా సిఐ మీద తీసుకున్నటువంటి చర్యల ద్వారా చేతులు కాల్చుకునే పరిస్థితి వస్తుందా అనే అనుమానం కూడా కలుగుతోంది. నిజానికి CI Shankaraiah విషయంలో Chandrababu అసెంబ్లీ వేదికగా చేసినటువంటి కామెంట్స్ ఈ మొత్తం వివాదానికి అసలు కారణంగా కనిపిస్తుంది. Chandrababu చెప్పిన మాటలు వెనక్కి తీసుకున్నా, లేకుంటే ఆ మాటలు వాస్తవం కాదని అంగీకరించినా సమస్య పోయేది. కానీ సీఎం దాన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేని కారణంగానే శంకరయ్య మీద ఇలాంటి చర్యలకు పూనుకున్నారనే అభిప్రాయం జనాల్లో బలపడుతోంది. అదే డిస్మిస్ వరకు వెళ్ళినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు శంకరయ్య తన డిస్మిస్ ఉత్తర్వుల మీద ఎలాంటి న్యాయ పోరాటం చేస్తారు, Chandrababu కి ఇచ్చినటువంటి పరువు నష్టం నోటీసుల విషయంలో ఎలా ముందుకెళ్తారు, చాలా కీలకమైనటువంటి ఆసక్తిని రేకెత్తించే విషయాలు.